నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని నాగారం గ్రామంలో పోలునాగయ్య గౌడ్ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో పద్దెనిమిదో మహాపడిపూజ నాగారం గ్రామ పంచాయతీ ఆవరణలో సిద్ధపట్ల నాగేశ్వరరావు మరియు గోపాల్ స్వామి, ఎలంకి మురళి గురుస్వామి, నాగభూషణం గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడిపూజ అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి ఊరేగింపు, పల్లకి సేవ ఘనంగా జరిగాయి. అనంతరం పద్దెనిమిదో మహాపడిపూజ నిర్వహించారు. స్వాములకు వచ్చిన స్వాములకు భక్తులకు అన్నప్రసాదం గావించారు.
నాలుగవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, ఆరవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప, ఏడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, తొమ్మిదవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప, పదియవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, పన్నెండవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప, పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, పదిహేనవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప, పదహారవ మెట్టు శరణం పొన్నయ్యప్ప, పదిహేడవ మెట్టు స్వామి పొన్నయ్యప్ప. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామి.
స్వామి శరణమయ్యప్ప.
ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడనే. విప్రపూజ్యం విశ్వపంచం విష్ణు శంభో ప్రియంతం క్షిప్రప్రసాదనితం శాస్తారం ప్రణమామి.
స్వామి శరణమయ్యప్ప.
పద్మమార్గగమనం కారుణ్యామృతపూరితం. శరణమయ్యప్ప శరణమయ్యప్ప. స్వామి వారికి మీరెవ్వరు కనబడతలేరు. ఎవరెవరికి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కావాలో వాళ్ళే చప్పట్లు కొట్టుకుంటా పాడుండ్రి. వద్దనుకున్నోడు పాడొద్దు, వద్దనుకున్నోడు పాడొద్దు. గట్టిగా చప్పట్లు కొడుతూ చెప్పండి. రెండు చేతులు పైకెత్తి శరణమయ్యప్ప
శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప పందళ రాజా శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప
అంబాబాల శరణమయ్యప్ప.
అంబాబాల
శరణమయ్యప్ప. జ్యోతి స్వరూప శరణమయ్యప్ప.
జ్యోతి స్వరూప
స్వామి శరణం శరణమయ్యప్ప.
శరణం శరణమయ్యప్ప.
రాజాది రాజా శరణమయ్యప్ప.
రాజాది రాజా
రాజకుమార శరణమయ్యప్ప.
నాగకుమార శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
అయ్యప్ప శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
మోహిని రూపా శరణమయ్యప్ప.
మోహిని రూపా శరణమయ్యప్ప.
మోహన బాల శరణమయ్యప్ప.
మోహన బాల శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. మీరు ఒక రూపాయి ఏదలుచుకున్నా దాంట్లో వేసి నమస్కారం చేయండి. శరణమయ్యప్ప. తుమ్మలగూడెం సన్నిధానంలో కూడా సేవ చేసుకోవాలి. నువ్వు ఆరాధించినవా తీసుకుంటా ఆ ఉభయ
సేవ చేసుకోవాలని కోరుచున్నాం. స్వామివారి సేవలో మనం అందరం ఉండాలి, అందులో మనం ఉండాలి. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి శరణం. పద్దెనిమిదో తారీఖు నైటు ఇంద్రపాలనగరం అయ్యప్ప టెంపుల్లో మహాపడిపూజ ఉంటుంది. పది గంటలకే క్లోజ్ అవుతుంది. అందరూ.
అయ్యప్ప శరణమయ్యప్ప. శరణములంటే మరణము లేదు, శరణములంటే మరణము లేదు. అయ్యప్ప నామం తారక మంత్రం. అయ్యప్ప శరణమయ్యప్ప. చూడకెన్నడైనా అడుగ తిరుగనయ్యా. స్వర్గ సుఖము కోరి వరము వేడనయ్యా.
స్వర్గ సుఖము కోరి
అయ్యా,
నువ్వు మాకును స్వామివయ్యా.
నీకు గులాబీ పూల అభిషేకమంట స్వామి మణికంఠ.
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 శరణమయ్యప్ప. స్వామి శరణం జరగాలి. స్వామి వారి కార్యక్రమం ఇప్పటిదాకా అయింది. స్వామి మణికంఠ మణికంఠ మా బంగారు మణికంఠ.
శరణమయ్యప్ప. మణికంఠ మణికంఠ మా బంగారు మణికంఠ.
మణికంఠ మణికంఠ మా బంగారు మణికంఠ.
మణికంఠ మణికంఠ మా బంగారు మణికంఠ.
మంచి మంచి పూలతోటి అభిషేకమంట స్వామి మణికంఠ. మంచి మంచి పూలతోటి అభిషేకమంట.